తగినశాస్తి. రాసినవారు టి సత్యవతీదేవి గారు. ఒక ఊళ్ళో ఒక రాజున్నాడు. ఆ రాజుకి ఇద్దరు భార్యలు. వాళ్ళిద్దరి మీద రాజు సమానమైన ప్రేమ కలిగి ఉంటున్నాడు. కాని చిన్నరాణికి మాత్రం రాజంటే ప్రేమ లేదు. పైగా రాజుని పెద్దరాణిని ఎలాగైనా చంపించి వేసి తనే రాజ్యం ఏలుదామని దురుద్దేశంతో ఉన్నది. ఈ ఉద్దేశంతోనే రోజూ రాజుగారికి క్షవరం చేసే మంగలిని పిలిపించింది. కారణమేమై ఉంటుందా అని భయపడుతూ మంగలి చిన్నరాణి అంతఃపురానికి వెళ్ళాడు. ఆత్రంతో వేచి ఉన్న చిన్నరాణి వాడు కనపడగానే దాసీవాళ్లందరినీ అవతలికి పొమ్మని ఆజ్ఞాపించింది. వాళ్ళందరూ వెళ్ళిపోగానే మంగలిని పిలిచి ఇలా చెప్పింది. ఓయి, నేనొక పని చెప్తాను. చెప్పినట్టు చేశావో వెయ్యి రూపాయలిస్తాను. నువ్వు కోరుకున్న భూములిస్తాను. చెయ్యకపోయావంటే తలకొట్టి కోట గుమ్మానికి వేలాడ తీయిస్తాను. మంగలి వణికిపోతూ, చెప్పండి తల్లి, తప్పకుండా నడుచుకుంటాను అన్నాడు. అప్పుడు చిన్నరాణి మంగలితో, ఒరేయ్, నేను చెప్పబోయేది చాలా రహస్యం, పెట్టకైనా తెలియనివ్వకూడదు సుమా అని హెచ్చరించి ఇట్లా చెప్పింది. నువ్వు రాజుగారికి క్షవరం చేసేటప్పుడు గురి చూసి వారి కంఠం కోసెయ్యాలి, తెలిసిందా అని చెప్పింది. వెయ్యి రూపాయల సంచి వెంటనే చేతికిచ్చింది. పని జరిగిన తర్వాత కోరుకున్న భూములిస్తానన్నది. ఈ పని జాగ్రత్త సుమా అని మంగలిని మరీ మరీ హెచ్చరించి పంపింది. బహుమానాలకు ఆశపడి మంగలి రాజుగారికి మళ్ళీ ఎప్పుడా క్షవరం చేయటం అని సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. రాజుగారి కోటకు ఐదు మైళ్ళ దూరంలో ఒక చిన్న పల్లెటూరు ఉన్నది. ఆ ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ ఊరికి రాజుగారి బస్తీకి మధ్యనే ఒక చిట్టడవి ఉన్నది. ప్రతిరోజు ఆ అడవి దాటి ఐదు మైళ్ళు నడిచి వచ్చి బ్రాహ్మడు రాజుగారి బస్తీలో సీతారామాభ్యాన్నమః అని అంటూ భిక్షాటన చెయ్యాలి. ఆ ఊళ్ళో దొరికిన బియ్యపు గింజలు పట్టుకుపోయి భార్య బిడ్డల్ని పోషించుకోవాలి. ఒకనాడు మామూలు ప్రకారం బ్రాహ్మడు తెల్లవారుజామునే లేచి అడవి మార్గం పట్టి వెళుతున్నాడు. కొంత దూరంలో ఒక ఎలుగొడ్డు కనపడింది. అది దాని వీపు ఒక చెట్టు మొదలుకు పెట్టి రాసుకుంటూ ఉంది. తన వైపే వస్తున్నాడనుకున్నాడు బ్రాహ్మణుడు. భయంచేత అతనికి ముచ్చెమటలు పోసేసి కాళ్ళు చేతులు కంపించటం ప్రారంభించింది. సరే, పైన దేవుడున్నాడు కదా అని చెప్పి గుండె నిబ్బరం చేసుకుని బ్రాహ్మడు ధైర్యంతో ఇట్లా ఎలుగొడ్డును వర్ణిస్తూ పాట మొదలెట్టాడు. రాస్తావు రాస్తావు చూస్తావు, చూచీ చూచీ ఏం చేస్తావు? కొంతసేపటికి ఎలుగుబంటి దాని దారిన అది పోయింది. బ్రాహ్మడు సంతోషపడ్డాడు. ఆ సంతోషంలో బ్రాహ్మడు తన మామూలు సీతారామాభ్యాన్నమః అనటం మరచిపోయి ఊళ్ళో యాయావారానికి వెళ్ళినప్పుడు కూడా రాస్తావు రాస్తావు చూస్తావు, చూచీ చూచి ఏం చేస్తావు అని పాడుతూ భిక్షాటన చేస్తూ వచ్చాడు.
ఊళ్ళో పని ముగించుకుని బ్రాహ్మడు కోటలోకి వెళ్ళాడు. అక్కడ ఈ కొత్త పాటే పాడేసరికి మామూలు ప్రకారం అతడికి ఎవరూ సంభావన ఇవ్వలేదు. కనిపెట్టుకుని కనిపెట్టుకుని విసుగొచ్చింది బ్రాహ్మణుడికి. చివరికి అక్కడ కిందని ఒక బొగ్గు అగపడేసరికి దానితో కోటగోడ మీద తను నిలబడ్డ చోటున ఆ పాటనే రాసేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి నాడు రాజు క్షవరం చేయించుకోటానికని మంగలిని పిలిపించాడు. సమయం చిక్కింది కదా అని వాడు చాలా సంతోషపడ్డాడు. బ్రాహ్మడు పాట రాసిన గోడకి ఎదురుగానే రాజుగారు కుర్చీ వేయించుకుని క్షవరానికి కూర్చొని మంగలి వైపు చూచారు. మంగలి పొదు నుంచి కత్తి తీసి నూరటం ప్రారంభించాడు. కాని చేతులు వణికాయి. మళ్ళీ ఎట్లానో ధైర్యం తెచ్చుకుని చాలాసేపు కత్తి పదును పెట్టి రాజుగారి మెడవైపు ఒకసారి, తన కత్తివైపు ఒకసారి చూస్తూ ఉన్నాడు. ఇంతలో రాజు తన ఎదుట గోడ మీద ఉన్న పాట చూచి పైకి చదివాడు. రాజు పాట పాడగానే మంగలి తనని గురించే అనుమానించి ఇట్లా పాడుతున్నాడనుకుని చేతిలో కత్తి పొది అక్కడే విడిచిపెట్టేసి తుర్రుమన్నాడు. నలుగురూ కలిసి మంగలిని పట్టి బంధించారు. రాజు ఎదుట నిలబెట్టారు. ఒక్క ముక్క కూడా దాపరికం లేకుండా ఉన్నది ఉన్నట్టు మంగలి చెప్పేశాడు. చిన్నరాణి చేసిన మోసం తెలిసి సభలో అందరూ ఆశ్చర్యపోయారు. రాజుగారికి ఆగ్రహం కలిగింది. చిన్నరాణిని నిలబడ్డపాటున లాక్కురమ్మని ఆజ్ఞాపించాడు. చిన్నరాణి వచ్చి, తెలియక చేశాను, ఈ తప్పు క్షమించండి అంటూ ఎంతో ప్రాధేయపడింది. ఇటువంటి దుష్టురాలిని ఎంతమాత్రమూ క్షమించరాదు. అరణ్యంలోకి తీసుకువెళ్లి తల నరికి తెచ్చి కోట గుమ్మానికి వేలాడదీయవలసింది. ఈ మంగలిని ఒక పుష్కరం వరకు చెరసాల యందు ఉంచవలసింది అని రాజు శిక్షలు విధించాడు. ఇదంతా జరిగిన తర్వాత రాజుకి ఒక చిన్న సందేహం కలిగింది. ఈ కోటగోడ మీద ఉన్న పాట చూడటం వల్ల కదా నా ప్రాణాలు దక్కాయి. ఇటువంటి పాట ఎవరు రాశారు, ఎందుకు రాశారు అని ఈ పాట ఎవరు రాశారో వారికి వెయ్యి నూట పదహార్లు బహుమానంగా ఇస్తామని చాటింపు వేయించమని ఆజ్ఞాపించాడు. అట్లానే వేయించారు. ఆ చాటింపు విన్న వాళ్ళందరూ ఆ రాసింది నేనే నేనే అంటూ దెబ్బలాడుకుంటూ రాజుగారి కోటలో ప్రవేశించారు. రాజు వీళ్ళందరినీ చూచి, సరే బాగానే ఉంది, ఈ పాట రాసిన కారణం ఏంటి అని అడిగేసరికి సమాధానం చెప్పలేక తెల్లమొహం వేసి ఒక్కొక్కళ్లే జారుకున్నారు. మరునాడు మామూలుగా మన బ్రాహ్మడు ఊళ్ళోకి వచ్చాడు యాయావారం కోసం. ఎవళ్లు చూసినా ఆ గోడమీది పాటను గురించే వింతగా చెప్పుకుంటున్నారు. కోటలోకి వెళ్లి బ్రాహ్మడు ఒక భటుణ్ణి పిలిచాడు. ఈ కోట గోడ మీద పాట రాసిన బ్రాహ్మడు వచ్చాడు అని వర్తమానం చేశాడు రాజుగారికి. రాజుగారి సంతోషంతో బ్రాహ్మణ్ణి లోపలికి పిలిచి ఈ పాట రాసిన కారణం ఏంటని ప్రశ్నించాడు. బదులుగా అడవిలో ఎలుగుబంటి కథ అంతా పూసగుచ్చినట్టు చెప్పాడు బ్రాహ్మడు. ఇది విని రాజు బ్రాహ్మడికి వెయ్యి నూట పదహారులు బహుమానమియ్యటమే కాకుండా తన కొలువులో ఉద్యోగం ఇప్పించాడు. అంతటితో బ్రాహ్మడి దరిద్రం తీరిపోయింది. చక్కా ఉద్యోగం చేసుకుంటూ భార్యా బిడ్డలతో హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు. పాత తాళపు చెవి రాసినవారు వి రత్నకుమారి గారు.
అనగనగా అబ్బాస్ అనే కుర్రవాడు ఉండేవాడు. అతను చాలా మంచి పిల్లవాడు. తల్లిదండ్రులు చిన్నతనంలోనే పోవటం చేత అబ్బాస్ను ఒక రైతు చేరతీసి పెంచుతున్నాడు. ఇలా ఉండగా ఆ దేశంలో ఒకప్పుడు కాటకం పట్టింది. తిండి లేక ప్రజలు మలమలా మాడిపోతున్నారు. ప్రాణాలు నిలబెట్టుకోవటం ఎలాగా అని రైతు బెంగతో ఉన్నాడు. అటువంటప్పుడు ఎంత అభిమానం ఉంటే మాత్రం అబ్బాస్కు అతనేమి సాయపడగలడు? నాయనా, కలిగినన్న నాళ్లు మాతో పాటు మంచో చెడ్డో కాలక్షేపం చేశావు. ఇప్పుడు కాలమంతా తలక్రిందులైంది. ఏమైనప్పటికీ ముసలివాళ్లం, మేమెక్కడికి కదిలిపోగలము? ఇక్కడ మాతో మగ్గిపోవటం కంటే కుర్రవాడివి కాన కాటకం లేని మరో దేశం చేరుకుని బాగుపడటం మంచిది కదా. నా మాట విని నువ్వు వెళ్ళు, మేలవుతుంది అని చెప్పి దీవించాడు. ఆ ప్రకారం అబ్బాస్ బయలుదేరి సాగిపోయేసరికి పాడుపడి అక్కడికక్కడ ముక్కా చెక్కలుగా మిగిలిపోయిన ఒక పురాతనపు కోట కానవచ్చింది. అలసి ఉన్న అబ్బాస్కు ఆ పాడుకోటలోనే పడుకునేసరికల్లా నిద్ర పట్టేసింది. నిద్దట్లో అతని భుజానికి ఏదో బరువుగా తగిలేటప్పటికీ కళ్ళు విప్పి చూశాడు. ఒక చేయి ఆకారము, అందులో ఒక వెలుగుతూ ఉన్న దీపము అతనికి కనిపించాయి. కనపడటమే కాదు, ఆ చేయి కదిలింది. ఈ చిత్రం చూసి ఆశ్చర్యపడి అబ్బాస్ ఆ వెలుగు వెంబడే వెళ్ళగా ఒక గొప్ప భవనం అగపడింది. అతను అందులో ప్రవేశించాడు. భవనంలో లెక్కలేనన్ని గదులున్నాయి. ఒక విశాలమైన గదిలో వేయి రకముల పిండి వంటలతో సహా భోజనం సిద్ధంగా ఉన్నది. అబ్బాస్ కడుపు నిండా భోంచేసి మళ్లీ వెలుగును వెంబడించాడు. అందచందాలతో అమిరి ఉన్న మరో ఒక గదిలో రకరకాల దుస్తులు ఉన్నాయి. అబ్బాస్ తన పాతగుడ్డలు విడిచేసి మంచి సిల్కులు తీసి ముస్తాబు చేసుకున్నాడు. అక్కడనే దగ్గర ఉన్న హంసతుళికా తల్పం మీద హాయిగా పడుకుని నిద్రపోయాడు. మరునాడు ఉదయాన ఆ చేయి మళ్లీ కనబడి, అబ్బాస్, నువ్వు ఓరిమి కలవాడివి, మంచి ధైర్యశాలివిని. ఎంతోమంది ఇక్కడికి వచ్చారు, వెళ్లారు. కాని అందులో ఒకడూ నీలాగా వెలుగు వెంబడి రాలేకపోయాడు. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ సహించి ఈ భవనంలో మూడు రాత్రులు గడిపితివంటే ఒకానొక రాజకుమారిని బంధము నుండి విడిపించిన వాడివి అవుతావు. అందువల్ల నీకు ఎంతైనా మేలున్నది అని అతనితో చెప్పింది. రాజకుమారిని విడిపించటం కోసమని అబ్బాస్ ప్రాణాలైనా అర్పించటానికి సిద్ధంగా ఉన్నాడు. రాత్రి కాగానే భోజనాల గదిలోకి పోయి మామూలుగా భోజనం చేసుకుని పక్క గదిలో హంసతుల్లిక తల్పం పైన హాయిగా పడుకున్నాడు. అర్ధరాత్రి సమయాన ఒక పెద్ద పటాలం వచ్చి చొరబడి వాళ్ల చేతులలో ఉన్న గదలతో సున్నంలోకి ఎముకలు మిగలకుండా అబ్బాస్ను చితక్కొట్టారు. కానైతే మర్నాడు పొద్దున్నే ఆ చేయి మళ్లీ కనపడి తను తెచ్చిన మందు పసరలు అబ్బాస్ వంటికి రాయటంతోనే రాత్రి అతను తిన్న దెబ్బలన్నీ ఎక్కడివక్కడే మాయమయ్యాయి. రెండవ రాత్రి కూడా పటాలం వచ్చి చొరపడి అతనిని మొదటి రోజు కంటే గట్టిగా కొట్టారు. కిక్కురుమనకుండా అబ్బాస్ దెబ్బలన్నీ ఓర్చుకున్నాడు. మరునాడు ఉదయాన మళ్లీ ఆ చేయి వచ్చి మందు రాసింది.
మూడవ నాడు మళ్లీ పటాలం వచ్చి కింద మీద చూడకుండా అబ్బాస్ను చావమోదారు. నోరు మెదపక అతను ఆ బాధలన్నీ సహించాడు. మామూలుగా ఆ చెయ్యి మరునాడు వస్తుందని అబ్బాస్ కనిపెట్టుకుని ఉన్నాడు. కాని అతను అనుకున్నట్టు రాలేదు. ఏమిటా అని అతను ఆలోచిస్తూ ఉండగా గభాలున తలుపు తెరుచుకుని ఒక రాజకుమారి అక్కడికి వచ్చింది. ఆమె తనతో తెచ్చిన మంత్రజలం అతని పైన చిలకరించేసరికి తక్షణమే శరీరం మీద దెబ్బలు పోయి అబ్బాస్ మామూలు మనిషయ్యాడు. ఆ సుందరి తన చరిత్ర అంతా అతనికి వినిపించింది. నేను ఫలానా దేశ రాజు కూతురును. శత్రురాజులు నన్ను ఇక్కడికి రప్పించి బంధించారు. వాళ్లు ప్రయోగించిన మంత్రం వల్ల ఎన్నేళ్ల నుంచో మైకం కమ్మి నేను పడి ఉన్నాను. నన్ను విడిపించటానికి ఎంతోమంది వచ్చారు. కాని మొదటి రాత్రి దెబ్బలకే తట్టుకోలేక పారిపోయేవారు. నీవు వాళ్ల దెబ్బలన్నిటికీ సహించగలగటం వల్ల వాళ్ల మంత్రబలిమి తగ్గిపోయి నా మైకం మాయమైపోయింది. మనిద్దరం ఇప్పుడు మా తండ్రి భవనానికి వెళ్ళిపోవాలి అని ఆనవాలు చెప్పి ఆమె అదృశ్యమైపోయింది. ఆమె అదృశ్యం కాగానే అబ్బాస్ పాడుకోటలో మురికి బట్టలతో ఉండిపోయాడు. రాజకుమారి తన తండ్రి భవనం చేరుకుని అబ్బాస్ కోసం ఎంతో కాలం ఎదురుచూచింది. చివరకు నిరాశతో పెద్దలు ఆమెకు మరొక సంబంధం నిశ్చయించి ప్రదానం చేసుకున్నారు. పెళ్లి రోజు వచ్చింది. ఊరేగింపుకని ఆమె అంబారీ ఎక్కబోతూ ఉండగా తను ఎవరి కోసమైతే ఎంతవరకు తప్పించిందో ఆ అబ్బాస్ చింకిగొడ్డలతోనూ విచారముఖంతోనూ కోట గుమ్మానికి ఎదుట కనిపించాడు. అబ్బాస్ ఎందుకు వచ్చాడో రాజకుమారికి తప్ప మరెవరికి తెలుసు? అతనిని చూడగానే ఆమె పెళ్లికొడుకును ఒక ప్రశ్న వేసింది. ఇందాక నా పెట్టె తాళపు చెవి కనపడకుండా పోయింది. అది పోయింది కదా అని కొత్త చెవి చేయించాము. కొత్తది చేయించిన వెంటనే పాత తాళపు చెవి దొరికింది. మరి ఇప్పుడు నేను ఇందులో ఏది వాడటం న్యాయమో చెప్పవలసింది అని అడిగింది. అందుకు అతను పాతది ఉపయోగించటమే సబబు అని జవాబు చెప్పాడు. వెంటనే రాజకుమారి అబ్బాసును చేయి పట్టుకుని తీసుకువచ్చి అతను ఎవరో, ఏ విధంగా తనను రక్షించాడో ఆ సంగతులన్నీ చెప్పేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. తను గూఢంగా అడిగిన తాళపు చెవి సమస్య ఈ అబ్బాస్ గురించేనని ఆమె వరునితో చెప్పేసరికి అతను చాలా సంతోషించి అబ్బాస్నే పెళ్లి చేసుకోమని చెప్పి సమ్మతి తెలిపాడు. తెలివితేటలు వివేకం గల రాజకుమారి తండ్రికి పరిస్థితులు విప్పి చెప్పి ఆయన అనుమతి పొంది అబ్బాస్ను పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నది.